హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు రుణాలకు సంబంధించి రైతు బంధు పైన ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. గుడ్ న్యూస్ అందించారు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే 2 నెలలు 3 పథకాలకు సంబంధించి 30,000 కోట్లు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు బీమా పథకాలకు సంబంధించి 2 నెలలు 30,000 కోట్లు అవసరమవుతాయని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఆగస్టులోగా ఈ మేరకు రుణాలు తీసుకుంటేనే స్కీములు అమలు సాధ్యమవుతుందని బాండ్ల రూపం ద్వారా అప్పు తీసుకోవాలని నిర్ణయించినట్లు ఏప్రిల్ మేలో 8,246 కోట్లు సేకరించగా మరో 2,000 కోట్లు 3 రోజుల్లో తీసుకోనుంది. ఏడాది కోటాలో మరో 30,000 కోట్లు తీసుకునేందుకు ఆర్బీఐ అంగీకరిస్తుందనేది ప్రశ్నార్థకంగా మారింది. ఎట్టకేలకు మరో గుడ్ న్యూస్ అయితే తీసుకున్నారనమాట. రైతు రుణాలకు సంబంధించి ఆగస్టు 15లోగా 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం పలు మార్గాలు అన్వేషిస్తుంది. జూలై 15 నుంచి 50,000 రూపాయలు, ఆ తర్వాత 75,000 రూపాయలు, లక్ష ఇలా పెంచుతూ బ్యాంకులకు జమ చేసే విధానాన్ని పరిశీలిస్తుంది. రైతుల్లో 70% మందికి లక్షలోపు రుణం అయితే ఉన్నట్లు అంచనా. తొలి దశలో వీరికి రుణమాఫీ చేసి మిగిలిన వారికి ఆగస్టు 15లోగా జమ చేయాలని దీనిపైన చర్చ జరుగుతుంది. ఇక రుణాలకు సంబంధించి బ్యాంకుల్లో అప్పు రుణాలు ఇవ్వకపోయినా ప్రభుత్వ భూములు తనఖా పెట్టాలని ప్రభుత్వం అయితే సిద్ధమైనట్టు తెలుస్తుంది. ప్రక్రియ అయితే ప్రారంభం కావడం జరిగింది. ఎట్టకేలకు రైతు రుణమాఫీ సంబంధించి రైతులందరికీ ఉపయోగపడేటువంటి ఏదైతే రైతు భరోసా జూలైలో అనగా ఫస్ట్ ఇవి కూడా విడతల వారీగా ఫస్ట్ 5,000 రూపాయలు ఇచ్చి తర్వాత జూలైలో 2,500 ఇవ్వడానికి సిద్ధమవుతుందట. ఇప్పటివరకు రైతు బంధు వచ్చిందా లేదా? ఒకవేళ రైతు భరోసా మార్చినప్పుడు ప్రభుత్వం 7,500 ఇస్తామని కొండల గుట్టలు 100 ఎకరాలు ఉన్న వారికి ఇవ్వనని చెప్తుంది. ఇందులో ప్రధానంగా ఇప్పటికే దున్నకాలు అయితే స్టార్ట్ అయ్యాయి. పంటల పెట్టుబడి ఇవన్నీ కూడా ఒక ఎకరానికి 30 నుంచి దాదాపు ఎక్కువగా ఖర్చులు అయితే అవుతున్నాయి. సో అందుకని ప్రభుత్వం నుంచి తాజాగా దీనికి సంబంధించి రైతు బంధు సంబంధించి త్వరలోనే ఇవ్వడానికి ప్రభుత్వం కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. జూన్ నెల చివరి వరకు మీరు ఎంతవరకు విస్తీర్ణంలో పంట సాగు చేశారో తర్వాత వారందరికీ డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి అత్యంత త్వరలోనే ఒక అప్డేట్ అయితే మన ముందుకు ఇచ్చే అవకాశం ఇవ్వడానికి అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తున్నాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.